హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అనన్యని బొట్టు పెట్టి లోపలికి రమ్మని ఆనంద ఇష్టం లేకపోయినా కూడా చెప్తూ ఉండగా అంతలో కాంచన అక్కడ కలసం తీసుకొచ్చి పెట్టి, నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నా శరణ్య కన్నా నువ్వే ఈ ఇంటికి పెద్ద కోడలు కాబట్టి కలసం తన్ని లోపలికి రామ్మి అని చెప్పడంతో ఇక అనన్య కలసం ముందుకు తనగానే అందులో ఉన్న బియ్యం ఆనంద మొహాన పడతాయి. ఇక అయినా కూడా కోపం వస్తున్నా అలా చూస్తూ ఉంటుంది అనన్య. వాళ్ళందరి కళ్ళ ముందే రోహిత్ చేతులు పట్టుకుని లోపలికి వచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ వెంటనే ఆనంద కాళ్ళు పట్టేసుకుని, నన్ను క్షమించండి అత్తయ్య, మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నందుకు అని కాళ్ళు పట్టేసుకుని బ్రతిమాలుతూ ఉంటుంది. అంతలో ఆనంద భర్త క్షమించమని చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆనంద అనన్యని పైకి లేపగానే ఆనందని హక్ చేసుకొని, నన్ను క్యారెక్టరైజ్ అంటావు కదా, ఇప్పుడు ఈ క్యారెక్టర్ లేందే నీ కోడలైంది, ఇక నుంచి నేనేంటో మీ అందరికీ చూపిస్తాను అని మనసులో అనుకుంటూ ఇక అందరూ కలిసి దేవుడి దగ్గరికి వెళ్ళగానే కొత్త జీవితంలోకి అడుగు పెట్టారు. మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని దేవుడికి దీపం వెలిగించు శరణ్య అని ఆనంద చెప్తూ ఉంటుంది. అంతలో కాంచన కలుగ చేసుకో, అలా దేవుడి మొహం వేసుకొని చూస్తావేంటమ్మి, చెప్పారు కదా మీ అత్తయ్య గారు, నువ్వు కూడా దండం పెట్టుకోమ్మి అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్యతో పాటు అనన్య కూడా పోటీగా వెళ్లి దీపం వెలిగిస్తూ ఉంటుంది. శరణ్య, భగవంతుడా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఈ ఇంటికి నేను కోడలనయ్యాను. మా అత్తయ్య గారు నన్ను మెచ్చుకునే విధంగా మంచి కోడలుగా పేరు తెచ్చుకునేలా, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉండేలా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అనన్య మాత్రం ఎవరైతే నన్ను క్యారెక్టర్లెస్ అని హేళన చేశారో పంతం పట్టుకొని ఆ ఇంటికే కోడలయ్యాను, నా పంతం నిలబెట్టుకునేలా, నేను అనుకున్నవి జరిగేలా, ఎవరైతే నన్ను అవమానించారో వాళ్ళే నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేయి స్వామి అని అనుకు కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉండగా ఇక వాళ్ళిద్దరితో పాటు అందరూ కూడా కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉండగా అనన్య కొంగుకి తను వెలిగించిన దీపమే అంటుకొని మంట రేగుతూ ఉంటుంది. అంతలో కళ్ళు తెరిచి ఆనంద చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అనన్య అని పెద్దగా అరవటం. ఇక అందరూ చూసి ఎలక్ట్ అయిపోయి అనన్య చేరుకున్న మంటని ఆర్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎవరి వల్ల కాకపోవడంతో ఆనందాన్ని ఆ మంటని తన తెలివితో ఆర్పేసి భయపడకు అని చెప్తూ ఉండగా, ఏంటిది కొత్త కోడలు శుభమా అని దీపం వెలిగిస్తే ఇలా జరిగిందేంటి, ఇదేదో అపశకునంలా ఉంది అని ఆనంద భర్త అంటూ ఉండగా, పెళ్లి జరగటమే అపశకునం, ఇక కొత్తగా అపశకునం జరిగేదేముంది అని లీలావతి అంటూ ఉండగా, చూడు అనన్య, మాది నిప్పు లాంటి కుటుంబం, జాగ్రత్తగా ఉండు, నిప్పు అంటుకుంటే కాలుతుంది కాబట్టి ఇక మీదట జాగ్రత్తగా ఉండు అని ఆనంద నవ్వుతూనే అనన్యకి చాలా స్వీట్ గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి భోజనాల దగ్గరికి వెళ్తూ ఉండగా, నిప్పు లాంటి కుటుంబంలో మంటలు రేపడానికి వచ్చాను అని ఆనంద వైపు చూస్తూ అనన్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో శరణ్య దర్శన ఇద్దరు రూమ్ లోకి వెళ్ళగానే నన్ను ఆశీర్వదించండి అని కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా ఇక దర్శన్ మాత్రం వాళ్ళిద్దరికి ముడి వేసిన కొంగముడి ఉపదిస్తూ ఉండగా ఇక అది చూసి శరణ్య షాక్ అవుతూ ఉండగా, ఏమని ఆశీర్వదించాలి, నన్ను చీట్ చేసి నాతో తాళి కట్టించుకున్నందుకు నిన్ను ఏమని ఆశీర్వదించాలి అని అడుగుతూ ఉండగా, ఏంటండి మీరు అడిగేది అని శరణ్య చాలా షాక్ అవుతూ అడుగుతూ ఉంటుంది.
ఏంటి తెలీదా నీకు? అంత బేవర్సులాగా కనిపిస్తున్నానా నీ కంటికి? మరీ ఇంత నమ్మక ద్రోహమా? అసలు మనిషివేనా నువ్వు అని అడుగుతూ ఉంటాడు. ఏమైందండి, నేనేం చేశాను అని అడుగుతుండగా, ఆపుతారా, నువ్వు చేసింది తప్పు అనరు, నమ్మక ద్రోహం అంటారు. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పినా కూడా మీరే ఎలాగైనా పెళ్లి చేసుకోవడం ఆపండి అంటే సరేనని మాటిచ్చావు, కానీ తాళి కట్టించేసుకున్నావు, దీన్నేమనాలి అని దర్శన్ అడుగుతుండగా, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని మీరు నాకెప్పుడు చెప్పారు, నేను మీకెప్పుడు మాటిచ్చాను అని అడుగుతూ ఉంటుంది. ఇవ్వలేదు, ఆ రోజు లెటర్ లో రాసి పంపించింది చదివాను అని చెప్పావు కదా, అందులో నేను రాసింది ఈ విషయం గురించే కదా అని దర్శన్ అడుగుతుండగా, ఇక ఆ రోజు లెటర్ నీళ్లలో పడిన విషయాన్ని శరణ్య తలుచుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం మా అమ్మ తర్వాత అంతగా నమ్మింది నిన్నే, ఈ పెళ్లి ఆపుతాను అని మాటిచ్చావు, శీలం పోయింది అని నింద వేసుకుంటే ఈ పెళ్లి ఆపటం కోసం అంత పెద్ద నింద వేసుకున్నావే అని అనుకున్నాను. నువ్వెంత గ్రేట్, గుళ్ళో దేవుడికి కాదు నీకు మొక్కాలి అనుకున్నాను ఆ రోజు, కానీ అది పెళ్లి ఆపడానికి చెప్పిన అబద్ధం కాదని ఆ రోజే అర్థమైంది. అయినా కూడా నమ్మాను. ఆఖరి నిమిషంలో ఏదైనా చేస్తావని ఆగిపోయాను. ఆ తర్వాత నువ్వు వెళ్ళిపోయావు. ఆఖరి నిమిషంలో పెళ్లి ఆపడానికి ఇలా ప్లాన్ చేసింది అనుకున్నాను, కానీ మళ్ళీ వచ్చావు. ఇలా నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని నాశనం చేశావు అని దర్శన్ అడుగుతూ ఉండగా, ఏమండి నన్ను మీరు పూర్తిగా అపార్థం చేసుకుంటున్నారు అని శరణ్య అంటుంది. ఆ నేను చెప్పేది కూడా అదే, నిన్ను అపార్థం చేసుకుని నేను పూర్తిగా నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అని దర్శన్ అడుగుతుండగా, అది కాదండి అని అంటుంటే, ఆపు నీ నాటకాలు, నిన్ను నా భార్యగా ఒప్పేసుకుంటాను అనుకుంటున్నావా? అది జరగదు. నువ్వెందుకు ఈ పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు. ఈ ఆస్తి కోసం, ఈ అంతస్తుల కోసం, వీటి గురించే కదా. తీసుకో, ఈ ఆస్తులు నీతోనే ఉంటాయి, కానీ నేను మాత్రం ఎప్పటికీ నీతో ఉండను. నువ్వు ఈ ఇంటికి కోడలివి కాగలేవు, కానీ నాకు మాత్రం ఎప్పటికీ భార్యవి కాలేవు అని చాలా కోపంగా మాట్లాడేసి దర్శన్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు అరుచుకుంటూ ఉంటారు. కాంచన చాట్ నుంచి చూస్తూ ఉంటుంది. ఇదంతా మీ వల్లే, మీ గర్భం వల్లే అనన్య ఈ రోజు ఇలా చేసింది. శరణ్య గురించి ఆనంద్ గారు ఏమైనా అనుకుంటే అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా, అసలు అనన్య ఎందుకు ఈ పనిచేస్తుందో తనని అడుగుదాం పదా అని ఇద్దరు అక్కడికి వెళ్తూ ఉండగా, అంతలో కాంచన వీళ్ళిద్దరు మొహాలేంది కందగడ్డలా అలా అయిపోయాయి అని వాళ్ళ వెనకాల వెళ్లి చాట్ నుంచి కాంచన అక్కడ కూడా వింటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న అనన్య దగ్గరికి వెళ్ళి, అమ్మ అనన్య, ఏంటమ్మా నువ్వు చేసిన పని అని వాళ్ళ నాన్నగారు అడుగుతుండగా, ఇంకా అమ్మ బొమ్మ అంటారేంటండి అని అంటూ, ఏమే మతుండే చేసావా ఈ పని? ఆనంద్ గారు నీకు మాటిచ్చి సంబంధం తీసుకురాకుండానే ఉన్నారా? ఆవిడ నీకోసం గొప్ప సంబంధాన్ని తీసుకొచ్చింది, కానీ నువ్వే కదా పెళ్లి చూపులు ముందు రోజు తాగి తందనాలాడి చెడగొట్టుకున్నావు. ఇప్పుడేమో ఆవిడ మాట తప్పింది అని చెప్పి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగు పెడతావా? బుద్ధి లేదా నీకు అని గీత అడుగుతుండగా, పెళ్లి చేసుకుంటే తప్పేంటమ్మా అని అనన్య ఏడుస్తూ అడుగుతుండగా, చెప్పుతో కొడతాను ఆ మాట అంటే, నువ్వంటే ఆనంద్ గారికి నచ్చదని నీకు తెలీదా? అయినా ఆల్రెడీ పెళ్లి అయిపోయిన వ్యక్తిని, తాగుడికి బానిసైపోయిన వ్యక్తిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అమ్మా? చేయాల్సిన ఏదో పనులన్నీ చేసేసి మళ్ళీ ఏడుపు ఒకటా అని ఇద్దరు గట్టిగా అడుగుతూ ఉంటారు. నేను పెళ్లి చేసుకోవడం మీ అందరికీ తప్పుగా అనిపించవచ్చమ్మా, కానీ ఎందుకు చేసుకున్నాను అనేది నాకు మాత్రమే తెలుసు అని అనన్య అడుగుతూ ఉండగా, ఎందుకు చేసుకున్నావే, ఎవరిని ఉద్ధరించడానికి ఈ పెళ్లి చేసుకున్నావే అని గీత ప్రశ్నిస్తూ ఉంటుంది. నా జీవితం నాశనం అయిపోయినా శరణ్ జీవితం పాడు కాకూడదని ఈ పెళ్లి చేసుకున్నానమ్మా, అక్కగా నా చెల్లెల కాపురాన్ని ఎలాగైనా నిలబెట్టాలి అని చేసుకున్నాను అని అనన్య చెప్తూ ఉండగా ఇక ఇద్దరు షాక్ అయిపోతూ శరణ్య కాపురానికి ఏమైందమ్మా అని అడుగుతూ ఉండగా, ఇష్టం లేకుండా తాళి కట్టించుకున్న ఏ ఆడపిల్ల జీవితమైనా నరకం కాక ఇంకేమవుతుంది నాన్న అని అనన్య చెప్తూ ఉండగా ఇద్దరు షాక్ అయిపోతూ శరణ్యకి ఈ పెళ్లి ఇష్టం లేదని నీకెవరు చెప్పారే అని అడుగుతూ ఉండగా, ఇష్టం లేనిది శరణ్యకి కాదు దర్శన్కి అని అనన్య చెప్తూ ఉంటుంది. గీత తన భర్త ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. కాంచన మాత్రం చాట్ నుంచి చూస్తూ సంతోషపడుతూ ఉంటారు.